హలో ఎవ్రీవన్, ఈరోజు నేను నూనె తయారు చేశానండి. అది ఈ రోజుల్లో హెయిర్ ఫాల్ చాలా ప్రాబ్లంగా ఉంది. సో న్యాచురల్గా దొరికే పౌడర్స్ తోటి, ఇది గానుగ దగ్గర పట్టించిన కొబ్బరి నూనెతోటి, మంచి కొబ్బరి నూనెతోటి ఈ ఆయిల్ తయారు చేశాను. ఒకసారి చూపిస్తాను మీకు. ఇది కొబ్బరికాయలతో చేసిన నూనె అండి, గానుగ నూనె పట్టించింది. ఈ పది రకాల ఐటమ్స్ చూద్దాము. పౌడర్స్: గుంటకలగర ఆకు రెండు స్పూన్లు, మందార ఆకులు రెండు స్పూన్లు, మెంతులు రెండు స్పూన్లు, ఆమ్లా పచ్చి ఎండబెడితే ఇవి ఈ విధంగా అవుతాయి అవి ముక్కలు, హెన్నా పౌడర్ టూ స్పూన్స్, వేప వేపాకు పొడి టూ స్పూన్స్, అతిమధురం ఒక స్పూను, నల్ల జీలకర్ర two spoons, henna powder two spoons అండి. వీటన్నిటినీ కలిపి ఇది హాఫ్ లీటర్ దాకా పైనే నేను కొబ్బరి నూనె వేశాను. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ దాంట్లో వేస్తున్నాను. వేసి సిమ్లో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం దీన్ని సిమ్లోనే ఉంచి తిప్పుతూ ఉంటే నూనె బాగా కాగి పౌడర్స్ అన్నీ ఆయిల్కి బాగా అంటుతాయండి. చూడండి, సిమ్లోనే ఉంచి తిప్పుతూ ఉండాలి. ఇది న్యాచురల్గా బాగా పనిచేస్తుంది. తెల్లంట్రుకలకి, కుదుళ్ళ బాగా బలానికి అన్నిటికీ బాగా ఉపయోగపడుతుంది. జుట్టు హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తుంది. వేపాకు దురదని రాకుండా చేస్తుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ మంచిది ఇది. ఇది అయిపోయిన తర్వాత నేను వడగట్టాను. ఈ విధంగా నూనె ప్రిపేర్ అయింది. దీన్ని ఒక గాజు బాటిల్లోకి స్టోర్ చేసుకోండి. వీక్లీ టూ టైమ్స్ అయినా దీన్ని అప్లై చేస్తే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. చూడండి, ఈ విధంగా నేను స్టోర్ చేశాను. మీరు కూడా ఎలా ఉందో ట్రై చేసి చెప్పండి. Thank you.